మీ ప్రార్థనలన్నీ ప్రభు సఫలపరచునుగాక. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం మధ్యలో ఇలా వ్రాయబడింది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. ప్రభు అయిన యేసయ్య తన మందిరాన్ని గూర్చి, ఆయన నివసించే ఆలయాన్ని గూర్చి చెప్తున్న మాట, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము అని పిలువబడుతుంది. ఈరోజు దేవుడు తన మందిరంలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను బట్టి గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు. చూడండి, ఇదే కీర్తనాకారుడు ఒక మాట మాట్లాడుతున్నాడు దావీదు. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనంలో చివర, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను, అప్పుడు భూమి కంపించింది, పర్వతముల పునాదులు వణికెను. అంటే దేవుడు కీర్తనాకారుడైన దావీదు చేసిన ప్రార్థన ఎక్కడికి వెళ్ళి చేశాడంటే మందిరంలోకి వెళ్ళి, ఆలయంలోకి వెళ్ళి మొరపెట్టాడంట. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు ఇదిగో ఆయన లేచాడు, దావీదు నిమిత్తమై లేచి కార్యాలు మొదలుపెట్టాడు. మీ జీవితంలో మీరు ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్నారు కాబట్టి మందిరములో ప్రార్థన ఆత్మతో మీరు వెళ్ళి ఆ ప్రార్థన చేయగలిగితే, ప్రభుతో మాట్లాడగలిగితే ఏమండి, తప్పకుండా కార్యాలు మీ జీవితంలో విడుదల చేయబడతాయి. అధికారులతో మాట్లాడితే కొన్ని కార్యాలు జరుగుతాయి, లేకపోతే జరగకపోవచ్చు. కానీ దేవునితో మాట్లాడితే ఆగిపోయిన గత జీవితంలో, గత కాలంలో మీ కుటుంబంలో ఏమైతే ఆగిపోయిన కార్యాలు ఉన్నాయో అవన్నీ ప్రభు ఇదిగో ముందుకు తీసుకొచ్చి జరిగించబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థనతో నింపబడండి, ప్రార్థనాత్మతో ఉండి ప్రభుతో మాట్లాడండి. నేరుగా మనుషులతో మాట్లాడడం, చాలామంది మందిరంలో ఆ దేవుని మందిరానికి వచ్చి వారితో వీరితో ముచ్చట్లు పెడతారు, లేకపోతే ఇంకో రీతిగా ఇంకో రీతిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అని. అయితే ప్రార్థన మందిరంలో ప్రార్థన ఉండాలి. దేవునితో మాట్లాడే వారి కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈరోజు మీరు దేవునితో అత్యంతమైన ప్రార్థనాత్మతో నింపబడి మీరు ప్రార్థన చేస్తే ప్రభు ఆలకించి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ మాసమంతా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. నీ మందిరములో ప్రార్థన చేస్తే ఆలకించి గొప్ప కార్యాలు చేసే దేవుడవు. కీర్తనకారుడైన దావీదు జీవితంలో ఎన్నో కార్యాలు చేసావు. అనేకుల జీవితాలు ఇప్పటికీ కార్యాలు చేస్తూ ఉన్న దేవుడవు. ఇదిగో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ నీ మందిరంలో ఈ దినం అడుగుపెట్టి ఏదైతే ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలన్నీ సఫలపరచబడును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.